మా బొట్టు బోనం నిప్పుల ధూపం పచ్చని కొమ్ముల పసుపు రూపం పెద్దమ్మ, నీ సల్లని సూపులకై మా పిల్ల పాపలతో నీకు పబ్బతి బట్టినమే తల్లి మాంకాళమ్మ. పూనకమై తీయని పానకమై పాలికవై మము పాలించమ్మా. పచ్చాన కుల రైక పారుట కుల చిర పసుపు బోనం బొట్టు మైసమ్మ. ముదురు పారిలలు వెదురు పుట్టిలో మల్లెలు కోడి పుంజు కొప్పు ఎల్లమ్మ. పుట్టలోన కోడె నాకు తోక చేత బట్టి పెట్టినావు పలికేక. చెట్టు మీది కాటమయ్య ముంత నీకు సాకబొయ్య కదిలే జనమంతా. పసుపు కుంకుమ బోనాలు పచ్చి బెల్లం పాకాలు నీ చుట్టూ పుట్టెడు దీపాలు ఈ మట్టి మనుషుల రూపాలు. పచ్చాన కుల రైక పారుట కుల చిర పసుపు బోనం బొట్టు మైసమ్మ. ముదురు పారిలలు వెదురు పుట్టిలో మల్లెలు కోడి పుంజు కొప్పు ఎల్లమ్మ. ఏ జాజు సున్నం బట్టి అరే మామిడాకులు గట్టి అరే 12 గుంజాల పందిరి నీకేసి ఆ పుట్ట మన్ను అరుగు కూసుంటే వాడ కెలుగు నీ కాలి కంచు గజ్జే కదిలింద పూల సెజ్జే. ఆషాఢ మాసము ఆ నింగి మేఘము సినుకూల తాళమై ఒలికింది రాగము. మొలక నారు తొలకరి నవ్వంట నీ సూపులకే కంకులవ్వునంట. తల్లి నీ కొలుపుతోని నేల పొంగే సిరుల రాశి మేళ. ఏటా ఏటా బోనాల కోటపేట మోసేలా నడయాడే నీ పాదాల వెన్నెలే ముద్దాడాల. పచ్చాన కుల రైక పారుట కుల చిర పసుపు బోనం బొట్టు మైసమ్మ. ముదురు పారిలలు వెదురు పుట్టిలో మల్లెలు కోడి పుంజు కప్పు ఎల్లమ్మ.
సిర్రా సిటికెన సిందాట తల్లి కనకన కన డప్పుల మోత గవ్వ దిరిసిన గద్దెపై తల్లి సుక్కాలే పోలుగరాలే పోతరాజు ఉరుముల పులియాట.
సో ఇది ఈసారి 2025లో బోనాల పండుగ మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము హైదరాబాద్లో మా ఇంట్లో. మా Lalitha team ఎవరైతే ఉన్నారో Lalitha టీంలో బోనాలు చేయని వాళ్ళు ఉంటారు కదా, బోనాలు అలవాటు లేని అంటే ఆనవాయితీ లేని వాళ్ళు, అలా ఆ ఫ్రెండ్స్ని మాత్రమే ఇంటికి పిలిచి ఇలా పండుగ జరుపుకోవడం జరిగింది. వాళ్ళకి భోజనాలు పెట్టుకొని మేమైతే బోనాల పండుగ చాలా ఎంజాయ్ చేసాము. చాలా గ్రాండ్గా అంటే జరిగినంత వరకు అయితే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, నేను పిలిచిన వాళ్ళందరూ కూడా. చాలా బాగా జరిగింది బోనాల పండుగ. మీరు కూడా మీ ఇళ్ళలో ఇలానే చేసుకుంటారా? బోనం ఇలానే ప్రిపేర్ చేస్తారా? ఎలా చేస్తారా అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయండి, దీంట్లో నేనేమైనా మిస్టేక్స్ చేశానా, ఇంకా ఏమైనా చెయ్యాలా, ఇంకేమైనా యాడ్ ఆన్స్ ఉన్నాయా? Okay, thank you, thank you so much.